హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇవి జొన్నలు. ఇగో తోట చాలా పెద్ద తోట ఉంది జొన్నలు. చూపి ఇది ఎక్కడో కానీ పండించట్లేదు, చాలా సంవత్సరాల నుంచి మానేశారు. ఈ ఏజెన్సీలో అరకు బొర్రా గృహాలకు వెళ్తా ఉంటే ఈ పక్కన ఉన్నాయన్నమాట ఈ జొన్న చేను. అందుకే ఈ వీడియో తీస్తున్నాను అన్నమాట. ఎక్కువ ఈ అరకు పాడేరు ప్రాంతంలోనే ఈ జొన్న చేను అయితే వేస్తారనమాట. ఈ కింద అయితే ఎక్కడ దొరకట్లేదు ఈ జొన్నలు కూడా, చాలా మట్టుకు తగ్గించేసారు. ఇక్కడే ఎక్కువ ఉన్నాయి. ఇలా రా జొన్న చేను ఇలా ఉంటదన్నమాట, చూపించు. చేలు ఎలా ఉన్నాయి జొన్నలు, తెల్ల జొన్నలు ఇవి తెల్లగా ఉంటాయి. ఈ ఎండబెట్టాల, ఈ ఎండబెట్టి దంచుకొని అన్నం తినాలి, టేస్ట్ ఉంటుంది తెలుసా. ఇది కొన్ని ఏరియాల్లోనే పండిస్తున్నారనమాట. అరకు, పాడేరు, చింతపల్లి ఈ ఇలాంటి ఏరియాల్లోనే ఇలాంటి జొన్న చేనులు అయితే పండిస్తారు. మన నర్సీపట్నం ఏరియాలో అయితే ఈ జొన్న చేనులు చూడడానికి కూడా లేవన్నమాట. అని దంచుకొని తింటారు తెలుసా, టేస్ట్గా ఉంటుంది అన్నం. చిన్నప్పుడు అంట మా నాన్న వాళ్ళు తినేవారంట, ఇప్పుడు మేము తినడానికి కూడా దొరకట్లేదు ఇవి. వాళ్ళు నాన్నలు ఎక్కువగా పండించేవారంట మా ఊళ్ళోని కూడా అప్పుడు. ఇప్పుడైతే పండించట్లేదు. చూద్దామంటే ఇలాంటి దొరక చూడడానికి కూడా కనిపించట్లేదు ఎక్కడాను. ఇప్పుడు ఈ అరకు వచ్చి ఈ అరకులోనే నేను ఇవి చూస్తున్నాను అనమాట. ఈ జొన్నలు దంచుకొని తింటే, అదే షుగర్ పేషెంట్లు తింటే అంట షుగర్ కూడా కంట్రోల్ అవుతుందంట ఈ జొన్నలు తింటే. జొన్న అన్నం ఓకే. ఓకే. ఈ జొన్న చేను మొత్తం ఒక ఎకరా ఉంటుందేమో చూడు, చాలా ఎక్కువగా కాసాయి కదా జొన్నలు. ఇక్కడ పెట్టలు అవి తినేస్తున్నాయి. తిప్పు ఇలా చూపించు ఇంకా మొత్తమును చాలా ఎక్కువ ఉంది కదా జొన్న తోట. అరకు బొర్రా గృహాలకు వెళ్తుంటే పక్కన ఈ జొన్న తోట అనేది నేను చూశాను, అందుకే వీడియో తీస్తున్నాను.
ఈ జొన్నలు ఎండబెట్టుకొని దంచుకొని బెల్లం కలుపుకొని ఉండలో లడ్డు ఉండలా తయారు చేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుందంట ఈ జొన్నలు. ఓకే, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. జొన్న చేనులోకి వచ్చి జొన్నలు అదే వేపుకొని తిన్నా చాలా బాగుంటాయి. రైస్ కూడా తింటారు ఇవి జొన్నలు. ఓకేనా?